గాయ్స్, నేను Mohan, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం మాదాపూర్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నాము. ఇది your cars. ఇక్కడ second hand cars two lakhs నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మోర్ దెన్ ఒక త్రీ హండ్రెడ్ కార్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ కూడా తెలుసుకుందాం రండి. మనతో పాటు ఎంప్లాయీ రాజేందర్ ఉన్నారు. హాయ్ రాజేందర్, ఎలా ఉన్నారు?
హాయ్. ఫైన్.
సో చెప్పండి, మన యువర్ కార్స్లో ఎన్ని కార్స్ అవైలబుల్ ఉంటాయి?
మనకు అప్రాక్సిమేట్లీ ఒక టూ ఫిఫ్టీ వెహికల్స్ దాకా అవైలబుల్ ఉంటాయి.
అవునా
మనకు లో కాస్ట్ నుంచి కూడా మనకు two lakhs one fifty budget నుంచి స్టార్ట్ ఉంటుంది. మనకు అరౌండ్ ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా మనకు అవైలబుల్గా ఉంది ఇక్కడ.
అవునా? ఇప్పుడు చాలా వరకు హైదరాబాద్లో చాలా వీడియోలు తీసా బ్రో, ఏ వీడియో చూసినా ప్రైస్ ఎక్కువ ప్రైస్ ఎక్కువ అంటున్నారు.
ఓకే.
అంత ప్రైస్ పెట్టడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
అంటే మన ఇప్పుడు ఆ, మీరు వేరే దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు మీకు ఎట్లా అంటే ఇప్పుడు యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి, అదర్ స్టేట్ వెహికల్స్ ఉంటాయి, మీరు ఓఎల్ఎక్స్లో పెట్టి పెట్టిన వెహికల్స్ ఉంటాయి. ఇప్పుడు ఓఎల్ఎక్స్ ఏంది, ఆల్మోస్ట్ ఎలాంటి ఇన్స్పెక్షన్ ఉండదు. మనకు నీ దగ్గర ఒక వే వస్తువు ఉంది, అది నువ్వు ఎవరైనా పెట్టొచ్చు. అది అది మంచిదా చెడ్డదా అనేది ఎప్పుడంటే మనం వెహికల్ ఒక వెహికల్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడే, లేకపోతే మెకానిక్ దగ్గర తీసుకుపోయినప్పుడే దాని కండిషన్ అనేది తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అదర్ స్టేట్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన వెహికల్స్ ఉంటాయి, ఆ వెహికల్స్ కూడా కొంచెం వాల్యూ అనేది తక్కువ ఉంటుంది అన్నట్టు. మనం ఇప్పుడు ఏదో కార్ బజార్ అట్లాంటి జగిత్యాల ఆ టైప్లో ఆయన ఏం చేస్తాడంటే ఢిల్లీ నుంచి తీసుకొస్తాడు.
ఓకే.
తీసుకొచ్చినప్పుడు కాస్ట్ తక్కువ వస్తుంది. ఆయన మార్జిన్ అమౌంట్ చూసుకొని ఇక్కడ రేటుతో కంపేర్ చేసుకుంటే మీకు తక్కువ వస్తుంది. కాకపోతే ఏంటంటే మీకు దానివల్ల మైనస్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఫైనాన్స్ అవైలబుల్ ఉండదు, ఫైనాన్స్ రాదు. ఇంకోటి ఏంటంటే మీకు రీసేల్ కూడా తక్కువ ఉంటుంది. ఈ ఇక్కడ వాటితో కంపేర్ చేస్తే రీసేల్ తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ వెహికల్ తీసుకోవడం వల్ల ఏంటంటే మీ పే- ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా మధ్యలో వాళ్ళ కంప్లైంట్ ఇప్పుడు కొంత కొంతమంది అక్కడ ఎత్తుకొచ్చిన వెహికల్స్ అట్లా మీటర్ అవన్నీ చేసి డాక్యుమెంట్స్ ఫేక్ క్రియేట్ చేసి ఇక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి తీసుకుపోయిన సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. అట్లాంటి వెహికల్స్ అసలు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. ఎందుకంటే మీకు లోకల్లో దగ్గర, మా దగ్గర అని కాదు కానీ మీకు లోకల్లో దగ్గర ఉన్న వెహికల్ తీసుకోవడం వల్ల మీకు ఏంటంటే మీకు అరే టీఎస్ వెహికల్ ఇక్కడనే ఉన్నది అనే ఫీలింగ్లో మీరు ఉంటారు. సేల్ సేల్ చేసేటప్పుడు కూడా మంచి రేట్ కూడా అమ్ముకోవచ్చు.
ఓకే.
అట్లా చూసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర చూసుకోవచ్చు i twenty two thousand fourteen model, only ninety five thousand తిరిగింది, డీజిల్ వేరియంట్. మీకు చాలా అంటే చాలా డెడ్ చీప్ ప్రైస్లో వెహికల్ ఇప్పించేస్తాను. త్రీ ల్యాక్ చేంజ్లో ఈ వెహికల్ మనకు వచ్చేస్తుంది. దీనిలో చూసుకున్నట్లయితే total power windows, power steering, A C అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది లోపల చూసుకున్నట్లయితే కస్టమర్ ఇష్టపడి మరి ఆ టచ్ స్క్రీన్ వేయించాడు. మనకు త్రీ ల్యాక్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది అంతే ఓన్లీ డ్రైవ్.
సో గైస్, ఫోర్టీ రెండు వేల పద్నాలుగు మోడల్, సో త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో I twenty కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చూసారా, కారు చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ ఇది.
ఫ్రెండ్స్, ఇంకో వెహికల్ చూసుకోవచ్చు. మనం మీకు వోక్స్ వ్యాగన్లో చూసుకున్నట్లయితే పోలో అవైలబుల్గా ఉంది. ఇది ఇది కూడా మీకు మార్కెట్లో ఎక్కలేని ప్రైస్లో మీకు తక్కువలో ఇప్పించేస్తాను. Hundred and two hundred percent చెప్తున్నాను. వెహికల్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది, sixteen model Polo petrol Highline variant. మీకు ఇది కూడా రీజనబుల్ ప్రైస్లో ఇప్పించేస్తాను. ఇది టాప్ ఎండ్ వేరియంట్. ఇది మీకు ఆల్మోస్ట్ వచ్చేసి ప్రై లీస్ట్ టు లీస్ట్ ప్రైస్లో ఫోర్ టెన్ ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. ఎవరు కూడా ఇప్పియరు ఆ ప్రైస్లో, నేను చెప్తున్న గ్యారంటీ ఇది, రాసి పెట్టుకోండి. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది, మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఓన్లీ జనరల్ సర్వీసింగ్ చేసుకుని డ్రైవ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు సిబిల్ బాగుండి మీకు శాలరీ అన్న IT అన్న ఉంటే hundred and two hundred percent ninety five percent మీకు లోన్ ఇప్పించడం జరుగుతుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు అరౌండ్ ఒక fifty thousand sixty thousand down payment వేసుకొని వెళ్ళిపోవచ్చు వెహికల్ తీసుకొని. ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, పోలో జీటీ అండి. అంటే మనకు ఆటోమేటిక్లో స్పోర్ట్స్ లుక్ ఉండాలి, హార్స్ పవర్ ఎక్కువ ఉండాలి, మనకు అంటే మనకు ఆటోమేటిక్ టైప్లో కావాలనుకుంటే ఈ వెహికల్ అవైలబుల్గా ఉంది. ఇది ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వచ్చేస్తుంది. బ్లాక్ కలర్లో ఉంది వెహికల్, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు.
Four lakh budget. సో గైస్ ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో రెండు వేల పదమూడు మోడల్. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. సో డ్యామేజ్ ఏమంటుంది కారు?
డ్యామేజ్ ఏం లేదండి, చాలా బాగుంది వెహికల్.
అవునా, చెప్పండి కారు.
ఫ్రెండ్స్, ఇది నిసాన్ మ్యాగ్ మ్యాగ్నెట్. ఇది two thousand twenty one model. ఇది మీకు అరౌండ్ ఫైవ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్. ఇది ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
ఫైవ్ ల్యాకా? So guys twenty one model Nissan Magnite. So మనకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందంటే పర్లేదు. సో మనకు సేఫ్టీ పరంగా మనకు ఫోర్ స్టార్ సేఫ్టీ ఉంటుంది. సో ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో నిసాన్ మ్యాగ్నెట్ కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చూసారా, కారు చాలా బాగుంది.
దీనిలో ఫీచర్ చూసుకున్నట్లయితే ఫుల్ మ్యాటింగ్ ఉంది, టచ్ స్క్రీన్ ఉంది, మీకు రివర్స్ కెమెరా ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ సీట్స్ ఉన్నాయి.
బ్రో ఒక్క నిమిషం, వేరియంట్ ఇది?
ఇది మిడ్ వేరియంట్ అండి. ఇది
సో గైస్ నిసాన్ మ్యాగ్నెట్లో మిడ్ వేరియంట్. సో కారు చాలా బాగుంది. సో మిడ్ వేరియంట్ ఏంటి ఇది?
మిడ్ వేరియంట్ అంటే ఇది ఏం యాక్చువల్గా అలాయ్ వీల్స్ ఉంటాయి అంతే. మీకు టోటల్ మీకు ఫుల్ లోడెడ్ వెహికల్ ఇది కూడా.
అంతేనా? సో గైస్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో నిసాన్ మ్యాగ్నెట్ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చూసారా, కారు చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, టాటా టియాగో. ఎందుకంటే టాటా టియాగోలో డీజిల్ వెహికల్స్ మార్కెట్లో ఎక్కడా లేదు, ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది top end variant X Z diesel variant. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. మీకు ఇది లీస్ట్ లీస్ట్ ప్రైస్లో, మ్యాక్స్ తక్కువ ప్రైస్లో మేము ఎంతవరకు తీసుకురావాలో అంతవరకు కస్టమర్తో తీసుకొచ్చి మీకు వెహికల్ ఇప్పడం జరుగుతుంది. Two thousand eighteen model Tata Tiago X Z diesel variant, seventy thousand అరౌండ్లో తిరిగింది వెహికల్ వచ్చేసి.
సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Max four sixty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది vehicle, Four sixty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
Four sixty. So guys eighteen model four lakh సిక్స్టీలో వస్తుంది. ఇదిగో మన డీజిల్ వెహికల్. సో డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ పరంగా అరౌండ్ సెవెంటీన్ టు ట్వంటీ వరకు మైలేజ్ అయితే వస్తుంది. సో కారు చూసారా, కారు చాలా బాగుంది.
చూసుకున్నట్లయితే ఫుల్ మ్యాటింగ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలింగ్ ఉంది, ఏబిఎస్ ఉంది, ఇన్బిల్డ్ స్టీరియో ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, లెదర్ సీట్స్ ఉన్నాయి, వన్ రూపీ వర్క్ లేదు. మొత్తం టోటల్ కండిషన్లో టైర్ కండిషన్లో ఉంది. Ninety percent ninety five percent tyre condition ఉంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ your కార్కి రండి. రాజేంద్ర ప్రసాద్ నా పేరు వచ్చేసి. ఇప్పుడు ఈ వెహికల్ చూసుకోవచ్చు, Baleno automatic two thousand eighteen model, sixty five thousand తిరిగింది, పెట్రోల్ వేరియంట్. ఇది max to max dead cheap ప్రైస్లో మనకి ఫైవ్ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను. Eighteen model eighteen model automatic petrol variant alpha top end
so ఎంతనో price?
five seventy five eighty ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను.
So guys five lakh seventy five lakh eighty వస్తుంది. సో కారు చూసారా, కారు చాలా బాగుంది.
ఇది two thousand eighteen model, ninety three thousand తిరిగింది, ఆల్ఫా డీజిల్ వేరియంట్, మారుతిలో డీజిల్లో ఉంది మన దగ్గర బెలినో ఇది. ఇది మనకు వచ్చేసి అరౌండ్ అరౌండ్ మనకు సిక్స్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎయిటీన్ మోడల్ డీజిల్, చాలా వెహికల్ కండిషన్ ఎక్సలెంట్గా ఉంది వెహికల్ ఇది. చూసుకోవచ్చు, ఆటోమేటిక్లో సెలీరియోలో తక్కువ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళకు ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది two thousand Fifteen model fifty three thousand genuine showroom track ఉంది. ఇది వచ్చేసి మనకు లీస్ట్ లీస్ట్ ప్రైస్లో వచ్చేసి త్రీ ల్యాక్ టెన్ థౌసండ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్. ఎవరికైనా కావాలంటే fifteen model automatic fifty three thousand తిరిగిన వెహికల్, సెలీరియో విఎక్స్ఐ జెన్యూన్గా ఉంది వెహికల్ వచ్చేసి త్రీ ల్యాక్ టెన్ థౌసండ్కి మీకు వెహికల్ ఇప్పించేస్తాను హండ్రెడ్ పర్సెంట్ ఇది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, మాన్యువల్లో అవైలబుల్గా ఉంది. సెలీరియో ఇది two thousand fourteen model eighty five thousand తిరిగింది. మీకు ఇది లీస్ట్ లీస్ట్ ప్రైస్లో వచ్చేసి త్రీ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
త్రీ థర్టీయా?
Three thirty two thousand fourteen model V X I.
Model so guys three lakh thirty thousand వస్తుంది. So forty model. So car పర్లేదు, సో చాలా బాగుంది. ప్రైస్ ఏమన్నా?
ఇది I ten, ఇది two thousand twelve model Magna petrol variant eighty thousand తిరిగింది. మనకు టూ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
Two fifty model.
vehicle Excellent కండిషన్లో ఉంది. టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ ఇది Magna
So guys twelve model, so two fifty వస్తుంది. సో రెండు వేల పన్నెండు మోడల్, సో రెండు లక్షల యాభై వేలు వస్తుంది. ఎవరికైతే రెండు లక్షల యాభై వేలలో I ten కావాలంటే తీసుకోవచ్చు. So i ten Magna, so two point five బడ్జెట్లో వస్తుంది.
two thousand twelve model
ఒక్కసారి రేర్ సీట్స్ చూద్దాం, చాలా బాగున్నాయి. సో టూ పాయింట్ ఫైవ్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు.
చూసుకోవచ్చు మన దగ్గర. ఇది I twenty Asta optional ఇది. దీనిలో స్పెషలైజేషన్ ఏంటంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, alloy wheels, steering controlling, steering adjustable, A B S అన్నీ ఉన్నాయి వెహికల్లో. ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. మార్కెట్లో ఎక్కడ లేనంత తక్కువ ప్రైస్లో మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు ఆల్మోస్ట్ మార్కెట్లో అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ సిక్స్టీ బడ్జెట్లో ఇస్తారు. మనం ఫైవ్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాము.
ఫైవ్ ట్వంటీయా?
ఫైవ్ ట్వంటీకి ఇప్పించేస్తాము. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు టైర్లు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ మొత్తం నాలుగు సీల్ టైర్లు ఇప్పించాడు కస్టమరు. దీనిలో ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మీకు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మీకు టచ్ స్క్రీన్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, ప్లస్ స్టీరింగ్ కంట్రోలింగ్ ఉంటుంది.
చెప్పండి ఇంటీరియర్ ఏమంటా
Two air six air bags ఉంటాయి దీనిలో. మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఏంటంటే ఇప్పుడు సీట్లో ఉంటుంది, తర్వాత ఇక్కడ సైడ్ పిల్లర్లో ఉంటుంది, తర్వాత మీకు దీనిలో రేర్ ఏసీ కూడా అవైలబుల్గా ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. మీకు మార్కెట్లో ఎక్కడ లేనంత తక్కువ ప్రైస్లో నేను ఇప్పిస్తాను. ఫైవ్ ట్వంటీ ఫైవ్ టెన్ ఆ బడ్జెట్లో ఇప్పిస్తాను. Two thousand seventeen model vehicle, Asta optional. Friends ఈ వెహికల్ చూసుకోవచ్చు, S Cross genuine showroom track eighty five thousand తిరిగిన వెహికల్, జీటా వేరియంట్, డీజిల్. ఎందుకంటే మీకు మారుతిలో డీజిల్ రావట్లేదు, ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది రీ మీకు మ్యాక్స్ టు మ్యాక్స్ ప్రైస్ ఏంటంటే తక్కువ తిరిగిన వెహికల్ డీజిల్లో కావాలనుకుంటే ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఎందుకంటే మారుతిలో డీజిల్ లేదు కాబట్టి కొంచెం ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. కాకపోతే మీకు వెహికల్ మాత్రం చాలా గుడ్ కండిషన్లో ఉంటుంది.
Price bro?
Safety పర్పస్లో కూడా నెంబర్ వన్ ఉంటుంది. మనకు around seven seven thirty seven forty seven twenty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకోటి చూసుకోవచ్చు, స్విఫ్ట్లో డీజిల్ కావాలనుకుంటే మార్కెట్లో ఎక్కడ దొరకట్లేదు, ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. Two thousand eighteen model V D I only forty four thousand driven అంతే, only forty four thousand. Silver కలర్లో ఉంది వెహికల్ వచ్చేసి వీడిఐ. మీకు వెహికల్ మాత్రం చాలా అంటే చాలా less driven vehicle, single owner. మీకు టైర్ల కండిషన్ చూసుకుంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది.
So guys, Maruti Swift Dzire చూడొచ్చు.
ఫుల్ మ్యాటింగ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది లీస్ట్ లీస్ట్ ప్రైస్లో వచ్చేసి మనకు సిక్స్ ట్వంటీ సిక్స్ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Two thousand eighteen model, diesel variant, V D I Swift అండి మారుతి.
బ్రో, ఏంటి ఆటోమేటిక్ ఏమన్నా కార్స్?
ఇప్పుడు మన దగ్గర ఇది గ్రాండ్ i ten automatic, insurance ఉంది, ఎక్స్ట్రా ఉంది, సింగిల్ ఓనర్ మెయింటెనెన్స్. ఇది మనకు లీస్ట్ లీస్ట్ ప్రైస్లో వచ్చేసి ఫోర్ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
Four lakh thirty.
Four lakh thirty. ఇంకా మనం అటు ఇటు ఉంటే కూడా మనం మాట్లాడదాము, మీరు రండి. వెహికల్ చూసుకోవచ్చు. హోండాలో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే హోండా సిటీ ఉంది. ఇది వచ్చేసి మనకు సింగిల్ ఓనర్ వెహికల్ అండి. Eighty five thousand genuine showroom track ఉంది. మనకి ఇది వచ్చేసి two thousand twelve model petrol variant. చాలా అంటే చాలా మీకు మార్కెట్లో ఎక్కలేని తక్కువ ప్రైస్లో నేను ఇప్పించేస్తాను. మీకు సెడాన్లో మైలేజ్ ఎక్కువ రావాలి, ఇది రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి త్రీ ట్వంటీగా వెహికల్ ఇప్పించేస్తాను మీకు.
ఎంత ప్రైస్ వస్తుంది?
vehicle Three lakh ట్వంటీగా vehicle ఇప్పించేస్తాను.
Three lakh twenty thousand.
Friends, ఇంకోటి చూసుకున్నట్టయితే బ్రీజా వెహికల్ ఎస్యూవీ మోడల్స్లో diesel variant L D I ninety six thousand తిరిగిన వెహికల్ ఇది. ఇది కూడా లీస్ట్ లీస్ట్ ప్రైస్లో మీకు genuine showroom track single owner vehicle least least ప్రైస్లో వచ్చేసి మనకు సిక్స్ సెవెంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, నీట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి.
Six lakh సెవెంటీలో వస్తుంది బ్రో. సో మోడల్ ఏదన్నా?
Two thousand sixteen model L D I ninety five thousand తిరిగిన వెహికల్ ఇది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎస్యూలో ఇది చూసుకున్నట్లయితే డస్టర్ అండి, two thousand fourteen model only eighty thousand తిరిగిన వెహికల్ ఇది. మనకి ఇది వచ్చేసి త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ ఆ బడ్జెట్లో వస్తుంది. మీకు మినీ ఎస్యూవీ టైప్లో ఉంటుంది. వెహికల్ మాత్రం చాలా గుడ్ కండిషన్లో ఉంది. మీరు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రండి యువర్ కార్కు, మీకు టెస్ట్ డ్రైవ్ ఉంటుంది.
ఒక్క నిమిషం బ్రో, ఏ మోడల్ ఇది?
Two thousand fourteen model top end, మీకు alloy wheels, air bags, steering controlling అన్నీ ఉంటాయి వెహికల్లో.
చెప్పండి కారు.
ఇది బ్రీజా అండి, two thousand seventeen model Z D I only eighty six thousand తిరిగిన వెహికల్ ఇది. ఇది మనకు అరౌండ్ వచ్చేసి సెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. సెవెన్ సిక్స్టీ సెవెన్ సెవెంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Two thousand seventeen model Z D I అండి, ఇది డీజిల్ వేరియంట్.
సో కార్ ఎలా ఉంది బ్రో? కండిషన్ బాగుందా?
చాలా బాగుంది వెహికల్ వచ్చేసి.
So guys, Maruti Brezza seventy model ఇది. సో చాలా అంటే చాలా బాగుంది కారు చూడొచ్చా, ఇంటీరియర్ చాలా బాగుంది. So power steering, power windows ఇవే ఉంటాయి. సో కారు చాలా బాగుంది. ఒకసారి రేర్ సీట్ చూద్దాం. రేర్ సీట్ కూడా చాలా బాగుంది. బ్రో, ఎంత ప్రైస్ వస్తుంది bro maximum price?
Seven seventy ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
సో సెవెన్ సెవెంటీలో వస్తుంది, రెండు వేల పదిహేడు మోడల్ బ్రీజా. సేఫ్టీ కార్స్ టాటా నెక్సాన్ అలాంటివి ఉన్నాయా?
టాటా నెక్సాన్ ఇది టాటాలో ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న వెహికల్ ఇది టాటా. ఇది petrol variant automatic only fourteen thousand తిరిగిన వెహికల్ ఇది. ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. మీ వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో మెయింటైన్ చేశాడు. సింగిల్ ఓనర్ వెహికల్, టైర్లు కూడా కొత్త సీల్ టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది.
సో రెండు వేల ఇరవై రెండు మోడల్ బ్రో.
రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇది.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఎయిట్ సెవెంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. కొత్త వెహికల్ వచ్చేసి మీకు థర్టీన్ ల్యాక్స్ ప్రైస్లో ఉంటుంది. మీకు ఆటోమేటిక్ ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ తిరిగిన వెహికల్, ఎక్స్ఎంఏ వెహికల్ ఇది, పెట్రోల్ ఆటోమేటిక్ నెక్సాన్.
కదండి, your cars మాదాపూర్లో మోర్ దెన్ మనం ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా రాజేందర్, సో తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. సో తనతో కాంటాక్ట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో మీకు వీడియోస్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.